మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుతం లడ్డు వివాదానికి సంబంధించిన సిట్ విచారణ ఏదైతే ఉందో ప్రస్తుతానికి స్టేట్ గవర్నమెంట్ అనేది ఆపేసింది. 3వ తారీఖున సుప్రీంకోర్టు నుండి ఎలాంటి తీర్పు రానుంది? ఇందులోకి సిబిఐ విచారణకు ఆదేశించనుందా? విచారణ ఒకవేళ సిబిఐ కనుక సీన్లోకి ఎంటర్ అయితే సీన్ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, ఇక్కడ ఒక పక్క చూసుకుంటే సిట్ విచారణని స్టేట్ గవర్నమెంట్ ఆపేసింది. అంటే రాబో రోజుల్లో సిబిఐ విచారణకు ఆదేశించనుందా సుప్రీంకోర్టు? ఒకవేళ సిబిఐ గనక విచారణకు ఆదేశిస్తే ఎలా ఉండబోతుంది? ఎందుకంటే సిబిఐ చేతిలో ఆల్రెడీ ఏపీకి సంబంధించిన కొన్ని కేసెస్ ఉన్నాయి. వాటికి సంబంధించి ఎలాంటి పురోగతి కూడా మనం చూడలేదు. మరి ఈ సిచ్యువేషన్లో ఎలా చూడాలంటారు?
3వ తారీఖు రోజు సుప్రీంకోర్టులో ఏం జరగనుంది, ఎటువంటి తీర్పు రానుంది అంటే గౌరవ అత్యున్నత న్యాయస్థానం ఎటువంటి తీర్పు ఇవ్వబోతుంది అనేది మనం ముందే ప్రెడిక్ట్ చేయలేం. కానీ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అంటారు. అంటే అక్కడ జరిగిన జరుగుతున్న సంఘటనల్ని పరిశీలించి చూస్తే మనం విశ్లేషించి చూసుకోదగ్గ కొన్ని వాస్తవ సంఘటనలు కళ్ళ ముందున్నాయి. గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనం మొన్న ప్రాథమిక విచారణ సందర్భంగా పిటిషనర్దారులు లేవనెత్తిన పిటిషన్దారుల తరపున కొన్ని ప్రశ్నల్ని రాష్ట్ర ప్రభుత్వానికి సంధించడం జరిగింది. నిశితంగా ఈ ప్రశ్నలన్నిటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి వివరణాత్మక సమాధానం గౌరవ ధర్మాసనానికి ఇస్తారు. ఒక్కొక్క ప్రశ్న, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోట్ల మంది ప్రజల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశంలో ఎలా ప్రకటన చేస్తారు? ఒక రాష్ట్రంలో ఒక సంఘటన జరిగినప్పుడు ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న పాలకుడుగా ఆ సమాచారాన్ని ప్రజలకు తెలియచేయాల్సిన బాధ్యత అయినది. ఆ సమాచారం తెలుసుకునే హక్కు ప్రజలకు ఉంది. కేంద్ర ప్రభుత్వమే సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది. ప్రభుత్వ పరిపాలన అనేది పారదర్శకంగా ఉండాలి అని చెప్పని వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాలు తమ డే టు డే అఫైర్స్కి సంబంధించిన ప్రతి జీవోను కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నారు ప్రజలు తెలుసుకునే నిమిత్తం. అంటే ఆ సమాచారాన్ని తెలుసుకునే హక్కు ప్రజలకు ఉంది. అలాగే పారదర్శకంగా తెలియజెప్పాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాలకు ఉంటుంది. ఒక కోట్ల మంది మనోభావాలతో ముడిపడి ఉన్న సంఘటన జరిగినప్పుడు ప్రభుత్వం దాన్ని తొక్కిపెట్టి ఉంచాల్సిన అవసరం లేదు.
అదే సందర్భంలో దేవుడిని రాజకీయాలకు దూరంగా ఉంచాలి అని చెప్పని ఒక వ్యాఖ్య చేశారు. ఎస్, ఖచ్చితంగా దేవుడిని రాజకీయాలకు దూరంగా ఉంచాలి కాబట్టే ఈ సంఘటనకు సంబంధించిన సమాచారం తమ దృష్టికి వచ్చిన జూలై 23వ తారీఖు రోజున ప్రభుత్వం హడావిడిగా ప్రకటన చేయలే. మీడియా ముందుకు వచ్చేసి వేడివేడిగా ఇలా జరిగింది, మాకు ఇప్పుడే రిపోర్ట్ వచ్చిందని ఆ రోజుకి ఆ రోజు తెలియచేయలే. బాధ్యత కలిగిన ప్రభుత్వం, బాధ్యత కలిగిన పాలకులు మొట్టమొదటగా ఆ పరిస్థితిని చక్కదిద్దటం మీద దృష్టి పెట్టారు. రాజకీయ ప్రయోజనాల కన్నా కూడా లక్షలాదిగా వచ్చే భక్తుల మనోభావాన్ని దృష్టిలో ఉంచుకొని, శ్రీవారి ఆలయ ప్రతిష్టను దృష్టిలో ఉంచుకొని, శ్రీవారి ఆలయ పవిత్రతను దృష్టిలో ఉంచుకొని అక్కడ పరిస్థితిని మెరుగుపరచడం మీద దృష్టి పెట్టారు. ల్యాబ్ రిపోర్ట్లో నిర్ధారణ అయిన ఈ కంటామినేటెడ్ నెయ్యి స్థానంలో మెరుగైన నాణ్యతతో కూడుకున్న నెయ్యిని రప్పించడం మీద దృష్టి పెట్టారు. ఆలయ సంప్రోక్షణ మీద దృష్టి పెట్టారు. మెరుగైన నాణ్యతతో కూడుకున్న లడ్డు తయారీ మీద దృష్టి పెట్టారు. భక్తులకి అన్ఇంటరప్టెడ్గా ప్రసాదం పంపిణీ మీద దృష్టి పెట్టారు. ఈ పరిస్థితులన్నీ చక్కదిద్దిన తర్వాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా ఈ కంటామినేటెడ్ నెయ్యి అని చెప్పని నిర్ధారణ జరిగిన నెయ్యిని సప్లై చేసిన సప్లైదారుడికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఒక డ్యూ ప్రాసెస్ ఫాలో అయ్యారు. ఎక్కడ తొందరపాటు చర్యలు, ఆత్రమాత్రంగా రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నాలు జరగల. ఈ విషయాలు గౌరవ ధర్మాసనానికి తెలియజేయటం జరుగుద్ది. ప్రజలకి చెప్పే హక్కు, సమాచారాన్ని తెలియజేసే హక్కు ఉన్న ముఖ్యమంత్రిని ఆక్షేపించడం ధర్మాసనానికి కూడా తగదు. ఆ విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తారు. అదే సందర్భంలో ఇంకొక కీలకమైన అంశం కూడా అక్కడ ప్రస్తావనకు రావడానికి ఆస్కారం ఉంది. మరి ఎంతవరకు ప్రభుత్వంతో ప్రాతినిధ్యం వహిస్తున్న, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న అడ్వకేట్లు ఆ సౌలభ్యాన్ని వినియోగించుకుంటారో తెలియదు. కానీ ఇప్పుడు ధర్మాసనంలో ఉన్న జస్టిస్ కేవి విశ్వనాథన్ గారు, వారు 2013లోనే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత లాయర్గా పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన అక్రమాస్తుల కేసులో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి తరఫున లాయర్గా అప్పీర్ అయి ఉన్నారు. అలాగే 2020లో, 2022లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తూ ప్రభుత్వం తరపున కేసుల్లో అపీర్ అయి ఉన్నారు. అటువంటప్పుడు ఇవాళ అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కేసు అయి ఉన్నప్పుడు సహజంగా వారే not before me చెప్పుండాలి. వారు చెప్పనప్పుడు అది వారి విఘ్నతకే వదిలేస్తారా? లేదు మీరు గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది కాబట్టి మీరు కాకుండా వేరే ధర్మాసనం ముందు మేము కేసుని వినిపిస్తాము అని చెప్పని ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్న లాయర్లు అభ్యంతరం వ్యక్తం చేస్తారా చేయరా చూడాలి. అది వాస్తవంగా అది ఆ జడ్జి గారే ఆ విధమైన నిర్ణయం తీసుకొని ఉంటే చాలా హుందాగా ఉండుండేది. మరి తీసుకున్నప్పుడు ఆ విధమైన అభ్యంతరాన్ని వ్యక్తం చేసే హక్కు ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్న లాయర్లకు ఉంది. వాళ్ళు మరి జడ్జి గారి డిస్క్రిప్షన్కి వదిలిపెడతారా? ఆ అభ్యంతరం తెలియజేయటం ద్వారా జడ్జి గారు తనకు తానుగా not before మీ చెప్పని అంశాన్ని హైలైట్ చేయటం ఎందుకులే పోనీలేమని చెప్పని వీరి విఘ్నత వీరు ప్రదర్శించి వీరు మెనకుంటారో చూడాలి అక్కడ. ఇంకొక అంశం వచ్చేటప్పటికి సిట్టు విచారణ. ముఖ్యమంత్రి గారి ప్రకటన చేయటం ద్వారా సిట్టు విచారణ ప్రభావితం కాదా అంటున్నారు. ముఖ్యమంత్రి గారు జరిగిన సంఘటన గురించి ప్రజలకు తెలియజేయకుండా విచారణ ఎందుకు వేయాలి? ఏమని చెప్పాలి ప్రజలకి? సిట్టుని ఎందుకు కాన్స్టిట్యూట్ చేయాలి? ఈ తప్పు జరిగింది కాబట్టి దీనికి బాధ్యులు ఎవరో నిర్ధారించడం కోసం మేము విచారణ చేస్తున్నామని చెప్పని ప్రజలకి తెలియచేయాల్సిన బాధ్యత ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి, పాలకులకి ఉంటుంది. అల్టిమేట్గా ప్రజలకి బాధ్యులు. ఇవాళ ప్రభుత్వాలైనా, కోర్టులైనా, విచారణ సంస్థలైనా అంతిమంగా బాధ్యులు ప్రజలకి. ఆ ప్రజలకి సమాచారాన్ని తెలియజేయటాన్ని ఆక్షేపించాల్సిన అవసరం లేదు. అలాగే ఇది విచారణ ప్రభావితం చేసింది అంటానికి దీంట్లో రాజకీయపరమైన ఎజెండా లేదు. తిరుమల శ్రీవారి ఆలయానికి ఒక సప్లైదారుడు నాణ్యత లేని నెయ్యిని సప్లై చేశాడు. అతనిని ఎంపిక చేసింది ఎవరు? ఆ ఎంపిక చేయటంలో జరిగిన ఉల్లంఘనలు ఏంటి? ఆనాటి బోర్డు టెండర్ కండిషన్స్ని ఎందుకు మార్పు చేసింది? ఈ ఒక పర్టికులర్ కంపెనీని ఎంపిక చేయటం కోసమే మార్పు చేశారా? ఈ విధమైన లోతైన విచారణ జరగటాన్ని ఆక్షేపించాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా విచారణ జరిగి తీరాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తన యంత్రాంగం ద్వారా విచారణ చేయించడాన్ని తప్పుపట్టే పని అయితే, అది ఏ ప్రభుత్వం ఏ యంత్రాంగం ద్వారా విచారణ చేయించినా తప్పు పట్టాల్సిందే. ఆలయ వ్యవస్థ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోది. రాష్ట్ర ప్రభుత్వ సీనియర్ ఐపీఎస్ అధికారి ద్వారా విచారణ జరపటాన్ని దాంట్లో రాజకీయ ఎజెండా ఏంటి? ఇక్కడ రాజకీయ ఎజెండా అని దేన్ని అంటారు? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని విచారించట్లా, రాజకీయ ప్రత్యర్థి కాబట్టి అని చెప్పని. బోర్డు చైర్మన్గా పనిచేస్తున్న వాళ్ళు బాధ్యులు, బోర్డు ఈవోగా పనిచేసిన వాళ్ళు బాధ్యులు. టెండర్ కండిషన్స్ మార్పు చేసిన నిర్ణయాధికారం ఎవరి చేతిలో ఉందో, తీసుకున్నది ఎవరో, అమలు చేసింది ఎవరో వాళ్ళు బాధ్యులు.
తిరుమల శ్రీవారి ఆలయ ప్రసాద తయారీ కోసం వినియోగించే నెయ్యిని క్వాలిటీ ప్రాతిపదిక మీద కాకుండా ధర ప్రాతిపదిక మీద టెండర్ కట్టబెట్టాలనే నిర్ణయం తీసుకున్న వ్యక్తులు ఎవరు? సహజంగా ఇవాళ బెస్ట్ క్వాలిటీ నెయ్యి తీసుకొని, ఎందుకు తిరుమల శ్రీవారి లడ్డు పేటెంట్ రైట్ పొందుంది, the best quality నెయ్యి వాడి తీరాలి. అక్కడ క్వాలిటీకి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ధర పరిగణలోకి తీసుకోరు. కానీ ఇక్కడ ధరను పరిగణలోకి తీసుకొని లోయెస్ట్ బిడ్డర్కి టెండర్ కట్టబెట్టారు అని అంటే, ఇవాళ మార్కెట్లో గిట్టుబాటు కాని ధరకి అతను సప్లై చేస్తున్నాడు అని అంటే, అతని నుంచి సప్లై ఆశిస్తున్నారు అని అంటే క్వాలిటీ విషయంలో రాజీ పడినట్టే, నాణ్యత విషయంలో రాజీ పడ్డారు. అది బోర్డు రాజీ పడింది. అటువంటి బోర్డుని విచారణ చేయకుండా విచారణ పరిధి నుంచి ఎందుకు పక్కకి తప్పియాలి? ఇవన్నీ రేపు ధర్మాసనం ముందు చర్చకు రావటం ఖాయం. ఈ అంశాలేవి ధర్మాసనం దృష్టికి వెళ్ళాయో లేదో తెలియదు. రేపటి రోజున విస్తృతంగా ఈ అంశాలన్నింటి మీద చర్చ జరగటం ఖాయం. అదే సందర్భంలో సిట్టు విచారణ కాదు, సిబిఐ విచారణ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ సిబిఐ విచారణ ద్వారా రాష్ట్రంలో ఏ అంశంలో పురోగతి సాధించారు? వాస్తవంగా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే ఆ హత్య కేసుకు సంబంధించి ఫోరెన్సిక్ ఎవిడెన్సెస్ మొత్తం ట్యాంపర్ అయిన అంశం మనకి చాలా స్పష్టంగా తెలుసు. దాన్ని సహజ మరణంగా ప్రచారం చేశారు, సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఒక హత్య కేసు జరిగి ఉంటే అక్కడ సాక్ష్యాధారాలు చెరిపేయకూడదనే విఘ్నత లేకుండా నేర ప్రవృత్తితోటి సాక్ష్యాధారాలు చెరిపేశారు. దాన్ని సహజ మరణంగా చిత్రీకరించాలని ప్రయత్నం చేశారు. పోస్ట్ మార్టం జరగాల్సిన బాడీకి కుట్లేసి కట్లు కట్టారు. మరి ఇన్ని అంశాలని సిబిఐ ఈ జరిగిన తప్పులు నిర్ధారణ చేసింది కదా. నిర్ధారణ చేసినా కూడా 4 సంవత్సరాల కాలం గడిచినా, రేపు నవంబర్ నెల వస్తే 4 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇంతవరకు అసలు కేసు ఇంకా ఎందుకు ఇంకంక్లూజివ్గానే ఉంది? అసలు మూలాల్లోకి అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది నిర్ధారణ జరిగింది. అసలు సూత్రధారులు ఎవరు, 40 కోట్ల రూపాయలు సుపారీ ఇవ్వగలిగే అంతటి స్తోమత ఉన్న వ్యక్తులు ఎవరు, అసలు మోటివ్ ఏంటి? ఇది ఎంపీ అవినాష్ రెడ్డి వరకే పరిమితమా? అవినాష్ రెడ్డిని మించిన సూత్రధారులు ఉన్నారా? ఎందుకు ఇక్కడ సిఆర్పిసి 164 స్టేట్మెంట్లో దస్తగిరి మేజిస్ట్రేట్ ముందు ఇచ్చిన వాంగ్మూలంలో తనకు ₹1 కోటి ముట్టాయని చెప్పని తెలియజేశాడు. అతని దగ్గర నుంచి సిబిఐ 72 లక్షల రూపాయలు రికవర్ కూడా చేసుకుంది. ఇంత బ్లాక్ మనీ ఇన్వాల్వ్ అయ్యి ఉన్న దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ అండ్ ఈడీ ఎందుకని ఇప్పటివరకు ఇన్వాల్వ్ కాలేదు?
వాళ్ళు ఎందుకని ఈ నగదు సోర్స్ ఏంటి, నీకు ఇచ్చింది ఎవరు, ఆ ఇచ్చిన వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది, ఆ మూలాల్లోకి ఎందుకని ఇప్పటిదాకా వెళ్ళాలా? కాబట్టి ఇంత కాలయాపన సిబిఐ విచారణ ద్వారా జరుగుతూ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదయ్యిన అక్రమాస్తుల కేసులకు సంబంధించి మొన్న 23వ తారీఖు అతనికి బెయిల్ దక్కి 11 సంవత్సరాల కాలం పూర్తయింది. ఇప్పటికీ క్వాష్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్ల పేరిట కేసుల విచారణ ట్రయల్ స్టేజ్కే రాకుండా అడ్డుకుంటా ఉన్నప్పుడు సిబిఐ విచారణ ఏం పురోగతి సాధించిందని మళ్ళీ ఇప్పుడు ఈ అంశం కూడా సిబిఐకి అప్పచెప్పాలి అంటే సిబిఐ విచారణ వల్ల ఉన్న కంఫర్ట్ జోన్ ఏంటి అనేది ఎరిగున్న వైవి సుబ్బారెడ్డి వంటి వారు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ సిట్టు బదులు సిబిఐ విచారణ కావాలి అని కోరుకుంటున్నారు. అంటే ఇంకొక దశాబ్ద కాలం ప్రొలాంగ్ చేయొచ్చు అని చెప్పని. ఇవాళ కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం త్వరితగతిన దోషులెవరో తేలాలి అని అంటే, జరిగిన తప్పేంటి అనేది నిర్ధారణ కావాలి అని అంటే, వాస్తవ సమాచారం ప్రజలకు తెలియాలి అని అంటే డెడికేటెడ్ ఇన్వెస్టిగేటింగ్ టీమ్ తోటి అది సాధ్యం. రాష్ట్ర స్థితిగతుల గురించి అవగాహన ఉన్న, జరిగిన తప్పుల గురించి నాలెడ్జ్ ఉన్న సిట్ ద్వారా మాత్రమే అది సాధ్యం. పొలిటికల్ వెంజెన్సీ అంటారా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయాలి అని అన్నా, ఆయన మీద కేసు నమోదు చేయాలి అని అన్నా, ఆయనకు ఆర్థిక ప్రయోజనాలు చేకూరిన సాక్ష్యాధారాలు ఆయన కళ్ళ ముందు పెట్టి ఆయన వివరణ తీసుకొని అది గవర్నర్ గారి నుంచి అనుమతి తీసుకున్నాక ఆయన మీద కేసు నమోదు చేయాల్సి ఉంటే ఈ డ్యూ ప్రాసెస్ ఏది ఫాలో అవ్వకుండానే ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టి జూన్ 4వ తారీఖు ఎన్నికల ఫలితాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓడిపోయే నాటికి 9 నెలల కాలం పాటు కనీసం ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయకుండా తన రాజకీయ ప్రత్యర్థి కాబట్టి అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా నియామకం చేపట్టబడ్డ సిట్టు అది పొలిటికల్ వెంజెన్సీ కోసం ఏర్పాటు చేయబడింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు నమోదు చేసి ఆయన అరెస్ట్ చేస్తే అది పొలిటికల్ వెంజెన్సీ అంటారు. కానీ ఇక్కడ తిరుమల శ్రీవారి ఆలయంలో జరిగిన ఒక తప్పుని గురించి విచారణ చేయడానికి జరుగుతున్న విచారణని చేస్తున్న సంస్థని పొలిటికల్ వెంజెన్సీ కింద పరిగణనలో తీసుకోవడానికి వీల్లేదు. ఇవన్నీ గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనం ముందు చర్చకు రావటం ఖాయం. కాబట్టి ఏంటంటే గౌరవ సుప్రీంకోర్టు మనోభావాల్ని అర్థం చేసుకొని వారిచ్చిన సలహా మేరకు వారు రాతపూర్వకమైన ఆదేశాలు ఇవ్వకున్నా కూడా ధర్మాసనం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్న లాయర్లతోటి సిట్టు విచారణ ఈ ఫైనల్ డెసిషన్ వచ్చే వరకు ఆపండి అని చెప్పని చెప్పిన మాటకి విలువిచ్చి తాత్కాలికంగా విచారణ నిలుపుదల చేశారు. కానీ ఈ వాస్తవ సమాచారం ధర్మాసనం దృష్టికి వస్తే టెండర్ కండిషన్స్ ఆల్టర్ గురించి, అతి తక్కువ రేటుకి నెయ్యి కొనాలని చేసిన ప్రయత్నం గురించి, ఆ నెయ్యి సప్లై చేసిన నెయ్యిలో ఇక్కడ సెకండ్ ఒపీనియన్ గురించి కూడా ప్రస్తావన వచ్చింది గౌరవ ధర్మాసనం ద్వారా. అంటే ఎన్డీడీబీ ద్వారా వచ్చిన రిపోర్టుని వేరే దగ్గర ఎందుకు నిర్ధారించలేదు, సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు అని చెప్పని. ఇవాళ గౌరవ సుప్రీంకోర్టే ఒక తీర్పు ఇచ్చింది అనుకుందాం. గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మీద సెకండ్ ఒపీనియన్ కోసం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? హైకోర్టు దగ్గరకో మున్సిపల్ కోర్టుకో వస్తారా? ఇవాళ దేశంలోనే డైరీ ప్రోడక్ట్స్ క్వాలిటీ నిర్ధారణ చేయడానికి ఉన్న elite institution National Dairy Development Board, ప్రభుత్వ రంగ సంస్థ. వాళ్ళు నిర్ధారణ చేసిన తర్వాత ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళి సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి? అత్యుత్తమ సంస్థ నిర్ధారణ చేసిన తర్వాత ఎవరి దగ్గర సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలో కూడా ధర్మాసనాన్ని ప్రశ్నిస్తారు. కాబట్టి ఇక్కడ ఈ సెకండ్ ఒపీనియన్ ప్రస్తావన కూడా అంటే అది అర్ధరహితం.
Okay.
వీటన్నిటి నేపథ్యంలో ఖచ్చితంగా విస్తృత చర్చ జరగటం ఖాయం. గౌరవ ధర్మాసనం వీటినన్నింటినీ పరిగణలోకి తీసుకోవటం కూడా ఖాయం.
Okay, right. Thank you so much sir.